హలో అందరికీ, welcome to DandeVibes. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నా పేరు ఝాన్సీ రాణి. ఈరోజు నేను మా గార్డెన్లో నుంచి తెచ్చిన గోంగూరతో gongura pachadi చేయబోతున్నాను అనమాట. పచ్చడితో పాటు చాలామంది నన్ను పర్సనల్గా కూడా అడుగున్నారనమాట, కాస్కోలో తెచ్చిన వైట్ వెనిగర్తో క్లీనింగ్ ఎలా చేసుకోవచ్చు అనేది. సో ఈరోజు కొన్ని చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తాను, మనం వైట్ వెనిగర్తో కిచెన్లో ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది. సో మనం వైట్ వెనిగర్తో కిచెన్లో చాలా చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. దానిలో ఫస్ట్ థింగ్, మనం మైక్రోవేవ్లో ఎప్పుడైనా ఫుడ్ స్టక్ అయింది లేకపోతే ఆయిల్ గ్రీజీ గ్రీజీగా ఉంది అనుకున్నప్పుడు ఒక గ్లాస్ బౌల్లో 1 కప్ వాటర్ తీసుకోండి, regular normal water, and then 1 cup white vinegar అనమాట. సేమ్ క్వాంటిటీస్లో తీసుకొని ఈ వాటర్ని ఒక 5 మినిట్స్ మైక్రోవేవ్లో 5 మినిట్స్ పెట్టి వదిలేసేయండి. ఫినిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ వదిలేసి జస్ట్ వైప్ చేసేయండి. టిష్యూ క్లాత్ కానీ లేకపోతే జస్ట్ సాఫ్ట్ క్లాత్ తీసేసుకొని జస్ట్ వైప్ చేసేసారంటే నీట్గా మొత్తం ఆయిల్ కానీ ఎక్కడైనా ఫుడ్ కానీ ఉందంటే నీట్గా కొత్తగా వచ్చేస్తుంది అనమాట. సో సెకండ్ టిప్ ఏంటంటే మీకు స్టవ్ క్లీనింగ్ కోసం అనమాట. Just you need this baking soda. ఇది జస్ట్ $1 are $1.50కి మనకి డాలర్ ట్రీలో ఉంటుంది, లేకపోతే మన ఇండియన్ గ్రోసరీలో కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. సో దీన్ని ఏంటంటే మీరు ఎప్పుడైనా స్టవ్ క్లీన్ చేసుకోవాలి, ఏదన్నా బాగా పొంగిపోయి టీ మరకలు కానీ ఏదైనా బాగా స్టిక్ అయిపోయి ఉన్నాయి అనుకున్నప్పుడు బేకింగ్ సోడాని స్ప్రింకిల్ చేసేయండి. ఆ ఏరియాలో స్ప్రింకిల్ చేసి ఈ వైట్ వెనిగర్ని స్ప్రే చేసేయండి. స్ప్రే బాటిల్లో తీసుకొని జస్ట్ మీరు టిష్యూ తీసుకొని తుడిచేస్తే నీట్గా వచ్చేస్తుంది అనమాట. కెమికల్స్ ఏమీ యూజ్ చేయకుండా నీట్గా స్టవ్ క్లీన్ చేసేసుకోవచ్చు. It's just like elephant toothpaste, పిల్లలు స్కూల్లో చేస్తుంటారు కదా, it's same process. ఇంకా ఈ వైట్ వెనిగర్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మీరు వెజిటబుల్స్ బయట నుంచి తెచ్చినవి కానీ ఫ్రూట్స్ కానీ ఒక బౌల్లో వాటర్ ఫిల్ చేసి just 2 tablespoon of white vinegar వేసి ఒక 2 మినిట్స్ వదిలేసేయండి. దానిలో ఏదైనా కెమికల్ ఉంటే మొత్తం తీసేస్తుంది. ఎప్పుడైనా వైట్ వెనిగర్ వెట్గా ఉన్నప్పుడే ఆ వెనిగర్ స్మెల్ వస్తుంది అనమాట. వన్స్ డ్రై అయిపోయిన తర్వాత మీకు అసలు ఏ స్మెల్ ఉండదు. సో మీరు హ్యాపీగా ఫుడ్ అయినా ఏదైనా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా చాలా యూజెస్ ఉన్నాయి. అప్కమింగ్ వీడియోస్లో మా హస్బెండ్ కూడా చాలా రకాలుగా గార్డెన్లో యూజ్ చేస్తారు. సో అవి అప్కమింగ్ వీడియోస్లో తెలుసుకుందాము. Let's go for cooking right now. So gongura pachadi చేసేసుకుందాం ఇప్పుడు. గోంగూర మా గార్డెన్లో నుంచి తీసుకెళ్ళి, సో మా గార్డెన్లో వచ్చి మాకు సరిపోయే గోంగూర అనమాట.
ఇది ఆల్రెడీ సెకండ్ టైం కట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒకసారి కట్ చేసి gongura pachadi చేసేసాను అనమాట. ఇది సెకండ్ టైం. నేను ఈ ఫుల్ బెడ్ వేసాను, కానీ హాఫే వచ్చాయి. ఇంకొక హాఫ్ ఎలా చేశానంటే ముందు వచ్చినవి హాఫ్ అంటే కట్ చేశాను అనమాట. అన్నీ కట్ చేసి మళ్ళీ ఇవన్నీ సెకండ్ టైం గుచ్చినవి అనమాట. వీటికి కూడా మళ్ళీ లైఫ్ ఉంది. ఇదో ఇలాగా కట్ చేసి వాటిని మళ్ళీ గుచ్చితే ఇలాగ మళ్ళీ వాటికి కూడా ఆకులు వస్తున్నాయి అన్నమాట. అలాగా దట్టు ఇంకొకటి ఏంటంటే ఇది కట్ చేసాం కాబట్టి ఇది ఓన్లీ ఒక్క స్టెమ్మే పెరగకుండా 3 కొమ్మలు వచ్చాయి చూడండి. ఇక్కడొకటి, ఇక్కడొకటి, ఇక్కడొకటి అట్లా వచ్చాయన్నమాట. మిగతా వాటికి కూడా అలాగే చేశాను. వీటిల్లో అన్నీ అంటే నేను ఆల్మోస్ట్ 20 అలా గుచ్చితే కొన్ని ఏంటంటే ఇలా పోయాయి, ఎండిపోయాయి, కానీ మిగతావన్నీ బాగా వచ్చాయి అన్నమాట. సో ఇప్పుడు ఇవి కట్ చేసుకొని పైకి వెళ్దాం. ఎవ్రీ ఇయర్ ఏంటంటే నేను బయట నుంచి ఒక బంచ్ గోంగూర కట్ట కొనుక్కొచ్చినప్పుడు అవి నేలలో గుచ్చితే అవి మళ్ళీ మనకి ఆకులు ఇస్తాయి అన్నమాట. ఈ ఇయర్ వేరే ఫ్రెండ్ దగ్గర సీడ్స్ తీసుకొని వేశాను. సో ఈ ఇయర్ హ్యాపీగా నేనే సీడ్స్ నుంచి గోంగూర తీసుకుంటున్నాను అనమాట. I'm very happy. మా గార్డెన్లో నుంచి వచ్చిన గోంగూరతో ఈరోజు పచ్చడి చేస్తున్నాను. మొత్తం కట్ చేసేసాను గోంగూర. ఈ బౌల్ ఫుల్ వచ్చిందనమాట. ఆల్మోస్ట్ కొంచెం పెద్ద బౌలే, దీనికి ఫుల్గా వచ్చింది. సో ఇప్పుడు మిగతావి అంటే మరీ చిన్న చిన్నవి కొయ్యలేదన్నమాట, నెక్స్ట్ టైంకి వస్తాయని.
సో ఇది మా చెట్టు నుంచి వచ్చిన గోంగూర అనమాట. So I'm so happy. గోంగూర మాకు బయట కొనుక్కోవాలంటే ఆల్మోస్ట్ ఇప్పుడైతే 7.99 $8 వరకు ఉంది ఇంత గోంగూర కొనుక్కోవాలంటే. కానీ మాకు గార్డెన్లోనే వచ్చేసింది ఇయర్. హ్యాపీ. సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బాండలు తీసేసుకొని ఒక స్పేస్ ఉండేలాగే తీసుకోండి. ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసేసుకొని దానిలో ఒక 10 to 15 మెంతులు యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది. సో మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, హైలో పెట్టకండి, ఎండుమిరపకాయలు మాడిపోతాయి. సో ఒక ఫుల్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 ఫుల్ టీ స్పూన్ వరకు ధనియాలు. సో నేను చేత్తోనే, because I know my hand quantity కాబట్టి. అండ్ then ఎండుమిరపకాయలు ఆల్మోస్ట్ 20 to 30 ఎండుమిరపకాయలు వేస్తున్నా, because నాకు చాలా గోంగూర ఉంది కాబట్టి.
మీడియంలో పెట్టేసుకొని మిరపకాయలు కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. మనకి పాపప్ అయ్యేలాగా అవుతాయి ఫ్రై అవ్వడం అంటే. బాగా ఫ్రై చేసేసుకుందాం. సో ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకుందాము. సో అవి కొంచెం టెంపరేచర్ కొంచెం చల్లగా అయ్యాక దంచుకుందాం. సో ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకున్న తర్వాత నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరని ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుందాం. నేను ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని గోంగూరని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. దీనిలో ఉప్పు కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేసేసుకోకుండా మూత పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. నీట్గా ఆయిల్లో మిక్స్ చేసేసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఈ లోపల ఎండుమిరపకాయలు దంచేసుకుందాం. సో ఇది కొంచెం చల్లగా అయ్యి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇవి దంచుకుందాం. I hope దంచగలుగుతాను అని దీంట్లో బాగానే, because నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన ఈ రోట్లో gongura pachadi చేయడము. యూజువల్గా మిక్సీలోనే గ్రైండ్ చేస్తాము. కాకపోతే మొన్న 2-3 పచ్చళ్ళు చేసిన తర్వాత రియలైజ్ అయ్యాను దీంట్లో కూడా ఇలాంటి పచ్చళ్ళు చేయొచ్చు అని. దట్టు మిక్సీలో వేసే పచ్చడికి మనం రోట్లో దంచే పచ్చడికి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో అందుకని రోట్లోనే దంచుతున్నాను అనమాట. ఇవి దంచేస్తూ ఉంటాను. ఈ లోపల మీరేంటంటే మాకు రీసెంట్గా కాలిఫోర్నియా నుంచి రేకాయలు వచ్చాయన్నమాట. అవి ఎలా వచ్చాయో చూసేసి రండి.
ఏంటి రెండు తెస్తున్నారు? ఒకటే కదా పంపించింది.
ఒక బాక్స్ మన కిషోర్ మామ రెక్కాయలు పంపించాడు.
ఏ ఆహా.
ఇంకో బాక్స్ సర్ప్రైజ్గా కిరణ్ బొమ్మిశెట్టి పంపించాడు. ఒకదానికి వెళ్తే రెండు వచ్చినాయి.
రెండు వచ్చాయా? రెండు గిఫ్ట్ బాక్సులు వచ్చినాయి ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే.
ఒకటేమో ఆల్రెడీ తెలుసు, ఈ రెక్కాయలు రెక్కాయలు వచ్చి రెక్కాయలు వచ్చి ఇదేంటో చూడాలి ఇప్పుడు.
అదే అదేంటి? ఓకే, రేకాయలు జుజుబీలు అనమాట. ఈ బాక్స్ నిండా రేకాయలు ఉన్నాయి మాకు ఇప్పుడు.
కిషోర్ మామ చెప్పే కదా,
మీకు తెలుసు కదా, మా వ్లాగ్స్ చూస్తే తెలుస్తాయి. మాకు ఒక రేగ్గాయ చెట్టు ఉంది ఇక్కడ. ఇదండి, ఇది మా రేగ్గాయ చెట్టు.
లాస్ట్ ఇయర్ పంపించిన, లాస్ట్ ఇయర్ ఇలా బాక్స్లో వచ్చిన రేక్కాయలు తిన్న తర్వాత కిషోర్ మామ సెట్ అయింది. అదో అక్కడ
ఓపెన్ చేద్దాం పదండి.
సర్ప్రైజ్ చూద్దాం ఫస్ట్.
అమ్మో, పండు ఆల్రెడీ పచ్చి పెడితే పండ్లు అయినాయి.
పండిపోయినాయి. ఇన్ని రేక్కాయలు, కొండ రేక్కాయలు కాలిఫోర్నియా నుంచి వచ్చాయి.
ఈ చూడు పండుతున్నాయి ఇప్పుడే, ఎంత చక్కగా.
చూసినారా ఎలాగొచ్చినాయో? మావాడు చెప్పినట్టు వాడు పచ్చి పెట్టాడు. ఈ పండ్లు సపరేట్ చేసుకుంటాం మేము ఇట్లా రెండు బాస్కెట్లో. సో ఇది వ్యాపారం, ఇది తినే వ్యాపారం.
బాగానే Taste so good.
అవునా? మావాడు 2 రోజుల కిందట పెట్టాడు కిషోర్ మామ. వాడు కోసేటప్పుడే చెప్పాడు, కరెక్ట్ టైం రా, వచ్చే లోపల అప్పుడే మారుతాయని. వాడు చెప్పినట్టే ఆల్ గుడ్.
అన్ని పండే.
కిషోర్ మామ ఒక్కటి కూడా కొంచెం స్క్వీజ్ కూడా కాలేదురా.
ఈ ఇయర్ ఇంకా చాలా బాగా వచ్చాయి.
చాలా బాగా వచ్చారా కిషోర్ మామ. నీ పేరు చెప్పుకొని ఇక్కడ మా కమ్యూనిటీలో అందరు రేక్కాయలు తింటారు పో. ఈసారి నువ్వు వచ్చే లోపల నెక్స్ట్ ఇయర్ ఇక్కడికి విజిట్ చేసే లోపల మేము మంచి స్పాట్ చూసి ఆ రేక్కాయ చెట్టు వేసేస్తాం. డన్. సి, ఇవి ఇమ్మీడియట్గా తినటానికి. ఇవి
ఇవి ఇంకో 2 డేస్లో మళ్ళీ పండుతాయి అన్నమాట, చక్కగా తినేయచ్చు. గట్టు మీద పెట్టి దంచుతుంటే మొత్తం షేక్ అవుతూ ఉందన్నమాట. అందుకే మళ్ళీ కింద క్లాత్ వేసుకొని రోల్ పెట్టుకొని కింద కూర్చొని దంచుతున్నాను అనమాట. ఎందుకంటే ఎండుమిరపకాయలు దంచడానికి ఒక 5 to 10 minutes పట్టిందనమాట. సో మెత్తగా దంచాలి అని బాగా దంచుతున్నాను అనమాట.
మొత్తం ఫుల్గా కుక్ అయిపోయి ఇద్దో ఒక ఫుల్ బౌల్కి పెడితే ఇంత అయిందనమాట. సో ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయల్లో వేసేసుకుందాం. ఇది కూడా వేసేసుకొని బాగా మెత్తగా. గోంగూర ఉడకబెట్టేటప్పుడు నేను ఉప్పు కానీ ఇంకా వాటర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను. అండ్ then నేను ఎండుమిరపకాయలు దంచుకున్న దానిలో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఈ బౌల్లో తీసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే నాకు ఇది ఉడికిన తర్వాత ఇంత ఎండుమిరపకాయలు ఎక్కువ అవుతాయి అనిపించాయి, అందుకని తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఒకవేళ తక్కువ అయితే ఇది యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ అయిందంటే నా దగ్గర గోంగూర లేదనమాట యాడ్ చేసుకోవడానికి. సో అందుకని సేఫ్టీ కోసం కొంచెం తీసి పక్కన పెట్టాను. సో ఇప్పుడు ఇది దంచేసుకుందాం. ఒకవేళ మనం ఇది ఉప్పు చూసుకున్నప్పుడు కారం తక్కువ ఉంది అనుకుంటే మనం పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు దీనిలో యాడ్ చేసేసుకోవచ్చు.
సో దంచి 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 చెమటలు వచ్చేస్తున్నాయి అనమాట. మెత్తగా దంచేసాను అనమాట, నీట్గా. ఒక్కసారి టేస్ట్ చూద్దాం. కొంచెం కారం ఉంది, గుడ్ థింగ్ కొంచెం పక్కన పెట్టాము తీసి, లేకపోతే అసలు చాలా కారం అయి ఉండేది. Then కొంచెం ఉప్పు వేస్తాం, ఒక్క చిన్న టీ స్పూన్ వేసాను. దంచేసుకుందాం. పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఫైనల్గా ఉప్పు వేసేసుకొని దంచుకున్న తర్వాత దీనిలో ఒక 3 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకొని ఇవి కూడా దంచేసుకుందాము. జస్ట్ కచ్చపచ్చగా అంతే, ఎక్కువ మెత్తగా అవ్వక్కర్లేదు. యా, జస్ట్ లైక్ this. మన ఉల్లిపాయని ఏంటంటే చిన్న ముక్కలుగా చేత్తో చేసి పాయల్లాగా వేసేసుకోండి. ఇట్లా చేత్తోని ఇలా తుంచి వేసేసుకోండి. It taste so good ఇలా వేస్తే. ముక్కలు చాక్తో కట్ చేసి వేసేదానికన్నా కూడా నాకు ఇలా తినడం ఇష్టం అన్నమాట. Then ఒక్కసారి ఇవి కూడా కలిసేలాగా కలిపేసుకుందాం. మాకు ఉల్లిపాయలు గోంగూర పచ్చడిలో ఉల్లిపాయలు ఇలా పచ్చి ఉల్లిపాయలు తినడం చాలా ఇష్టం అన్నమాట అందరికీ. సో మీలో ఎంతమందికి gongura pachadi ఇష్టం, మీకు ఎంతమందికి ఎండుమిరపకాయలతో gongura pachadi ఇష్టమో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డన్, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో ఇలాగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పెట్టేసి మూత పెట్టి స్టోర్ చేసుకున్నారంటే ఆల్మోస్ట్ 1 వీక్ వరకు ఎక్కడికి పోదు అనమాట పచ్చడి. చూసారా ఎంత బాగా వచ్చిందో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching this video. See you all in our next video. Bye bye.